బాబోయ్, అడవిలో ఒక్కదాన్ని చిక్కుకపోయినా నేను. ఎవ్వరూ లేరు చుట్టుపక్కల. భయం వేస్తుంది నాకు దేవుడా. అడవిలో మొత్తం అడవి, అడవి ప్రాంతం. సూర్యభగవానుడు ఒక్కడున్నాడు నాకు తోడుగా. జింగి చిక్క జింగి చిక్క జింగి చిక్క. యూట్యూబ్ ఫ్యామిలీ మెంబర్స్ చూడండి, ఎంత నిర్మానుష్యమైన ప్రదేశం. ఎవరూ లేరు, అంతా అడవి, చుట్టూ అడవి, దూరాన రోడ్డు, కంటికి కనబడనంత దూరంలో రోడ్డు ఉంది. చూస్తున్నారా? అమ్మా, అడవిలో అరుణ ఒక్కతే ఏం చేస్తుంది అనుకుంటున్నారా? ఇక్కడ టెంపుల్ దగ్గర ఒకటి ఆర్డర్ ఉంటే ఆర్డర్ ఇచ్చే ఇవ్వడానికి పోయిండు మా బాబు. దేవతామూర్తిది ప్రతిరూపం తయారు చేసి ఇచ్చడానికి పోయినా పోయిండు. నేను అడవిలో కూర్చొని వీడియో తీస్తున్నా. చూస్తారా నన్ను? చూడండి ఎలా కూర్చున్నాను, అడవిలో కూర్చున్నాను. అడవిలో ఇలా కూర్చున్నాను. చూడండి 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 నన్ను. అయ్ బాబోయ్, నిర్మానుషమైన ప్రదేశం. అమ్మో అరుంధతి బొమ్మాలి బొబ్బో అన్నట్లు ఉంది. చీకటి చీకటి అవుతుంది, చీకటి కమ్ముకుంటుంది, మెల్లిమెల్లిగా చీకటి కమ్ముకుంటుంది. సూర్యుడు అస్తమించడానికి వెళ్తున్నాడు మెల్లిమెల్లిగా. కొండల్లో ఎలా ఉన్నాయి చూడండి, సముద్రం లాగా కనబడుతుంది మంచిగా. మీకు ఏమైనా కనబడుతుందా చుట్టుపక్కల? ఏం లేదు. చాంగురే బంగారు రాజా, చాంగు చాంగురే బంగారు రాజా, అచ్చరే మజువతి చాంగురే చాంగురే బంగారు రాజా, చాంగు చాంగురే బంగారు రాజా.
సూర్యుడు అస్తమించేటప్పుడు అగో అక్కడ కొండలు కనబడుతున్నాయి. ఆ కొండలలో వివిధ రకమైన రూపాలు కనబడుతున్నాయి, గమనించండి. మీకు ఏమేమి ప్రతిరూపాలు కనబడుతున్నాయో గమనించండి. యూట్యూబ్ ఫ్యామిలీ మెంబర్స్ అందరూ గమనించి కామెంట్ పెట్టండి. ఏం కనిపిస్తున్నాయి, ఏం కనిపిస్తున్నాయి?